ఈరోజు మన సెక్రటేరియట్ వైపు వెళ్ళినా, మన రాష్ట్ర ఏంటి హైకోర్టు వైపు వెళ్ళినా, అక్కడ జరుగుతున్న ప్రతి కన్స్ట్రక్షన్ దగ్గర మా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి వచ్చిన కూలీలే పనిచేస్తున్నారు. అంతా మా బీసీలు, మన బీసీలే. అంతకన్నా గొప్ప పాత్ర ఏంటి మాకు? మీరు ఏ రాజధాని కట్టండి, మా బీసీలదే పాత్ర. మేమే ఇసుక మోస్తాం, మేమే తాపీ పని చేస్తాం, మేమే ప్లాస్టింగ్లు చేస్తాం, మేమే సున్నాలు వేస్తాం. ఓపెనింగ్ అప్పుడు మీరు భోజనాలు పెడితే ఆ చివర చెట్టు కింద నిలబడి భోజనాలు చేసి మేము వెళ్ళిపోతాం. ఇంతకన్నా మా గొప్ప పాత్ర ఏం కావాలి బీసీలకి? ఇది కాదు కదా బీసీల పాత్ర అంటే, ఇది కాదు కదా. ఎంతసేపు తాజ్మహల్ ఎవడు కట్టాడంటే షాజహాన్ కట్టాడంటాడు. ఆ అమ్మాడు ఎక్కడో కూర్చుంటే కట్టింది మనం కదా. రేపు ఈ రాజధాని జగన్మోహన్ రెడ్డి కట్టారు అంటే కాదు కదా. దానికి కూలీలు ఎత్తిన రాళ్ళు, రాళ్ళు ఎత్తిన కూలీలు ఎవరు? మన బీసీలు కదా. రండి, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. అక్కడున్న కూలీలందరూ ఒక పదివేల మంది పనిచేస్తే ఇద్దరు కమ్మలు ఉన్నారా? ఒక్క రెడ్డి ఉన్నాడా? అంతా మన బీసీలమే. మరి ఇంతకన్నా మన పాత్ర రేటు ఉంది? ఇది మారాలి. రాజధాని నిర్మాణంలో ఇది మారాలి. మీరు పెట్టిన ఈ నాలుగు పాయింట్లు ఏది జరగాలన్నా ఏది జరగాలన్నా మనకు రిజర్వేషన్ రావాలన్నా, వెయ్యి ఎకరాలు కాదు ఐదు వేల ఎకరాలు కావాలన్నా రాజధానిలో మన పాత్ర ఉండాలి, మనకి గుర్తింపు ఉండాలి అన్నా బోడే రాంప్రసాద్ యాదవ్ అన్న అర్జీ పెట్టే దాని మీద సంతకం పెట్టకూడదు. అనుమతి ఇవ్వడానికి జీవోమే సంతకం పెట్టే స్థానంలో ఉండాలి. మీరు ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితుల్లో ఉండకూడదు. మా తరపున మీకు వెయ్యి ఎకరాలు అడిగారు, రాజధానిలో మీకు రెండు వేల ఎకరాలు కేటాయిస్తున్నానని జీవో మీద సంతకం పెట్టే స్థానంలో మీరుంటేనే మా బీసీలకి న్యాయం జరుగుతుంది. నేను ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు బానిస సంఖ్యలు, భారతీయుల కోసం బానిస సంఖ్యలు తెంచిన భగత్ సింగ్ని చూడలేదు. కానీ ఈరోజు బీసీల బానిస సంఖ్యలు తెంచడానికి వచ్చిన భగత్ సింగ్ని ఇక్కడ చూస్తున్నాం. మీ వీడియోలు చూస్తుంటే మా రోమాలు లెక్కపరుచుకుంటాయి. మీకు అధికారం లేదు, మీరు ఒక శాసనసభ్యుడు కాదు, మీరు ఒక వార్డు మెంబర్ కాదు, కానీ ప్రభుత్వాన్ని ఏలగలిగే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళని పోయించారు మీరు. బాంచత్ మీరు వ్యాపారాలు వదిలి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అగ్రవర్ణాలను కాదు, బి అనగా బీసీలని అణిచివేయాలనుకున్న వాళ్ళకి వచ్చపోయించడానికి వచ్చారు మీరు. కాబట్టి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ధైర్యంగా నిలబడుతున్నాం. అన్నా, మీరు ముందుకు వెళ్ళండి, మీతో నడవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా?
అన్న చేసే మహాయజ్ఞంలో సమిధనవ్వడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? రండి. మనందరికీ ఒక గుర్తింపు, దళితులకు ఒక అంబేద్కర్, దళితులకు ఒక అంబేద్కర్, అలాగే మన బీ బీసీలకి ఒక రామచంద్ర యాదవ్ అన్న ఉండాలి. మనకు ఒక ఫేస్ కావాలి. మనకి మన కారు వెనకాతల స్టిక్కరు రామచంద్ర యాదవ్ అన్న స్టిక్కర్ ఉంటే మన ముందు మన కారు బానెట్ మీద మన పార్టీ జెండా ఎగిరితే ఆపడానికి పోలీసులు భయపడాల. ఆ పరిస్థితి రావాలి. అన్న, బీసీల్లో పుట్టిన చెత్త మా కులాన్ని తిట్టిన, మా కులాన్ని కించపరిచిన, మా కులస్తుల్ని ఒక్క మాట చిన్న చూపు చూసినా వాళ్ళ మీద ఒక చట్టం తీసుకొచ్చి అరెస్టు చేయండి, కేసు పెట్టండి, అప్పుడు మా కాబట్టి మనం గ్రౌండ్ లెవెల్లో మన పార్టీని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళాలి. అన్నగారు మీరు పిలిపిస్తే ఇక్కడ ఐదు వందల మంది ఉన్నారు, బయట యాభై వేల మంది ఉన్నారు. ఏంటి ఈరోజు నిర్ణయం జరిగితే మీ వెనక నడవడానికి ఇక్కడున్న ఐదు వందల మంది కాదు, యాభై వేల మంది నాయకులు ఉన్నారు రాష్ట్రం మొత్తం మీద. ఇక్కడున్న వాళ్ళు ఒక్కొక్కరు అతిరథ మహారథులు. ఒక నాయకుడు వెయ్యి మందిని తెస్తే ఐదు వందల మంది, ఐదు లక్షల మంది విజయవాడ వస్తే మనం పిలిపివ్వక్కర్లేదు, మీరు అరవక్కర్లేదు, మీరు చేతులు కట్టుకొని మీరు అడుగు ముందుకేస్తే ఐదు లక్షల మంది చప్పుడికి అక్కడ అసెంబ్లీ, అక్కడ పార్లమెంటు కదిలిపోతాయి. అవునా కాదా? అదే మన బీసీల దమ్ము. మీరు పిలుపు ఇవ్వండి, జిల్లాలు తిరుగుదాం, ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీలు వేద్దాం, నాయకులను గుర్తిద్దాం, ఒక్కొక్క నాయకుడు వెయ్యి మందిని తేగలిగిన వాళ్ళని తయారు చేద్దాం. నియోజకవర్గంలో శాసనసభ్యులను తయారు చేయండి. ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఎవరికి టికెట్ ఇస్తే ఆడు ఎమ్మెల్యే. రేపు రామచంద్ర యాదవ్ నువ్వు ఈ నియోజకవర్గానికి నాయకుడు అంటే ఆయన్ని శాసన మండలికి పంపించే, శాసనసభకు పంపించే బాధ్యత ఇక్కడున్న బీసీలది. కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ స్ఫూర్తితో మేము పనిచేస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి తరపున, మా బీసీల తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ, జై రామచంద్ర యాదవ్ అన్న. Thank you.
Thank you very much sir. చాలా స్ఫూర్తిదాయకమైన మాటలు ఎన్నో చెప్పారు. ఇప్పుడు శ్రీ పోతిని వెంకటరామారావు గారు మాట్లాడతారు, జై భారత్ నేషనల్ పార్టీ ప్రధాన కార్యదర్శి గారు. సో సార్ మాట్లాడిన తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుందాం మనం, వన్ థర్టీ టీ టూ. ఇంకా ఐదు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. సో సార్ మాట్లాడిన తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుందాం.
సభకు నమస్కారం అండి. వేదికను అలంకరించిన భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్ర యాదవ్ గారికి, మరి పూర్ణచంద్రరావు గారికి, ఇక్కడ విచ్చేసిన పలు సంఘాల బీసీ సంఘాల సమర యోధులకి, వేదిక పెద్దలందరికీ, మహిళలకి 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 అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీరందరికీ స్వాగతం చెప్తూ, నా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. యాక్చువల్గా జేడి లక్ష్మీనారాయణ గారు ఈ ప ఈ వేదికకి రావాలి. ఆయన మహారాష్ట్రలో ఒక పిహెచ్డి ఏదేదో చేస్తున్నారు సోషల్ వర్క్ దీని మీద. సో ఆయన అక్కడ స్ట్రక్ అవ్వడం వల్ల నన్ను ఇక్కడికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆయన అందువల్ల నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మూడు నాలుగు విషయాలే. I take only three minutes ma'am, I take only three minutes. బ్రీఫ్గానే మాట్లాడతాను క్లియర్గా. పూర్ణచంద్ర గారు చాలా క్లారిటీగా చాలా క్లారిటీగా చెప్పారు. It is crystal clear. బీసీలకి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో తీవ్రమైన అన్యాయం జరుగుతుందనేది వాస్తవం. ఇది అందరూ కూడా మనం కామన్గా మాట్లాడే యొక్క పాయింట్స్లో మేజర్ షేర్ తీసుకుంటా ఉంది ఇక్కడ. ఎందుకంటే నేను ఈ మాట చెప్తా ఉన్నాను, ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే అందరి మేధావులే. అందరూ మేధంలో ఒక మంచి విషయం ఈ పాయింట్, ఒక పాయింట్ చెప్తే ఇది మనకి ప్రయోజనాలు ఇస్తుందని చెప్పేసి అందరూ భావించుకోవాలా. సో ఇక్కడ క్లియర్గా బీసీలకి అన్యాయం జరుగుతుంది, అది పక్కన పెట్టండి. ఇక్కడ మనం ఇంకొక మేజర్ విషయం చెప్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ అయినా సరే పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యాన ఒక బీసీకి సంక్షేమం కావాలి, బీసీలు ఆదుకోవాలి, బీసీకి మంచి జరగాలని చెప్పిన ఒక్క మీటింగ్ చెప్పండి మీ అందరూ. ఎవ్వరూ చేయలేదు. ఒక్క రామచంద్ర యాదవ్ గారికి ఇది హృదయపూర్వకంగా మీ అందరికీ మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మీరు ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఎక్కడైనా మీటింగ్ జరిగిందా? ఈవెన్ టీడీపీలో కానీ లేకపోతే వైసీపీలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ డెబ్బై సంవత్సరాలు మనం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జరగలేదు. ఈరోజు ఒక ఆ మహిళ చెప్పారు, సంకల్పం చేస్తున్నాం, ఇక్కడ మనం ఒక సంకల్పం చేస్తున్నాం. పూర్ణచంద్ర గారు చెప్పాడు, we have clear, మన ఐడెంటిఫికేషన్ కావాలా? ఐడెంటిఫికేషన్ ఎట్లా కావాలా? మనకి ఏదైతే ఇక్కడ చెప్పారో నలభై నాలుగు పర్సెంట్ రిజర్వేషను రాజ్యాంగ మన రాజ్యాధికారం కోసం, బీసీ కులాల కోసం రక్షణ చట్టం కావాలి, రాజధాని నిర్మాణంలో.